చిమ్మాపూర్ తాండా నుంచి చిమ్నాపూర్కు నూతన రోడ్డును ప్రారంభించారు. కంది మండలం చిమ్మాపూర్ తాండా నుండి చిమ్మాపూర్ గ్రామం వరకు ఒక కోటి ముప్పై ఐదు లక్షల నిధులతో నూతన బీటీ రోడ్డు నిర్మాణాన్ని market committee chairman Ramchander Naik ప్రారంభించారు. కంది మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో T P C C general secretary Anjaneyulu, block Congress అధ్యక్షులు రఘుగౌడ్, మాజీ సర్పంచ్ ప్రకాష్, కోఆపరేటివ్ డైరెక్టర్ నర్సింగ్ నాయక్, గ్రామ అధ్యక్షులు వెంకట్రామరెడ్డి, కాంగ్రెస్ నాయకులు భుజేందర్ రెడ్డి, శ్రీహరి, జీఎస్ఎం శ్రీనివాస్, దేవిసింగ్, అరవింద్ రెడ్డి, భిక్షపతి, బాలరెడ్డి, మహేష్, కృష్ణ, విజయ్, ప్రశాంత్, వాల్యా, జగదీష్, మాన్సింగ్, మోహన్, రామ్య, గ్రామ రైతులు పాల్గొన్నారు.
తాండా వరకు ఈ రోడ్డు అయితే శాంక్షన్ చేసిన గవర్నమెంట్ ప్రత్యేక వందనాలు. ఎందుకంటే ఇది ఎన్నో రోజుల నుంచి ఇబ్బందిగా ఉన్నటువంటిది. తాండకనే కాకుండా కూడా ఇక్కడ అందరు రైతులందరికీ పొలాలకు రావడానికి పోవడానికి కూడా వర్షం పడ్డదంటే నడవలేనటువంటి స్థితి. అలాంటిది ఈరోజు కోటి ముప్పై ఐదు లక్షలతో ఈ పిఆర్డి ఆర్ఎండి డిపార్ట్మెంట్ వారు మనకు పిఆర్ డిపార్ట్మెంట్ వారు శాంక్షన్ చేసి ఒక మంచి రోడ్డు శాంక్షన్ చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గ్రామంలో కోటి ఇరవై ఐదు లక్షలతోని కోటి ముప్పై ఐదు లక్షలతోని ఈరోజు చిమ్మాపూర్ గ్రామంలో పిఆర్ ఫండ్ల ఫండ్ల ఈరోజు ఈ చిమ్మాపూర్ నుంచి చిమ్మాపూర్ తాండా వరకు శాంక్షన్ కావడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ వర్క్ టెండర్ అయ్యి ఈరోజు వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అందరం కూడా ఈరోజు పనిని ప్రారంభించ ప్రారంభించడం జరిగింది.
చిమ్నాపూర్ నుంచి చిమ్నాపూర్ తాండకు పిఆర్ పంచాయతీరాజ్ శాఖల కోటి ముప్పై ఐదు లక్షల ఫండు జగ్గారెడ్డి గారి సహకారంతో మాకు ఇది చాలా ఇబ్బంది ఉండే ఈ రోడ్డు. ఈ రోజు కాదు, చాలా రోజు నుంచి తిప్పలు పడ్డాం. ఇది ఒక మా ఆశ ఉండే, ఇది ఒకటి నాదైతే ఇది ఒక కళ. నాకు జగ్గారెడ్డి సాబ్కు చెప్పగానే ఇది ఒకటి మాకు ఫస్ట్ ప్రియారిటీలో ఇది ఇచ్చి మాకు చెప్పి మాకు ఈ రోడ్డు కోటి ముప్పై ఐదు లక్షలు శాంక్షన్ ఇచ్చిన సార్కు కూడా మాకు చాలా మేమైతే ఇది కృతజ్ఞతగా చెప్తున్నాం. సార్కు చాలా రుణపడి ఉంటాం సార్కు మేము. మాకు ఈ రోడ్డు చేయ మా నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా ఈరోజు రావాల్సింది, జర రాలేకపోయింది వేరే ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల. ఈరోజు ఈ పని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది మేమైతే చాలా సంతోషంగా జగ్గారెడ్డి సార్కు అయితే మేము చాలా కృతజ్ఞత చెప్తున్నాం. మేము సంతోషంగా ఉన్నాం ఈరోజు అయితే ఈ రోడ్డు శాంక్షన్ అయినందుకు.